ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ద్వారకా తిరుమలలో నాయి బ్రాహ్మణులకు కళ్యాణ మండప నిర్మాణ నిమిత్తం స్థలం కేటాయించమని గతంలోనే ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మరియు గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజులు ఆదేశించి 20 రోజులు అయినప్పటికీ ఈ రోజు వరకు స్థలం కేటాయించకపోవడంపై ద్వారకా తిరుమల ఎంఆర్ఓ సుబ్బారావును ఏలూరులోని ఎంపీ స్వగృహంలో పనుల జాప్యంపై కారణాలు అడిగి తెలుసుకున్నారు. స్థలం కేటాయింపుకు ఇంకా ఏమైనా రెవెన్యూ శాఖపరమైన అడ్డంకులు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని, వచ్చే వారం రోజుల్లో నాయి బ్రాహ్మణులకు కళ్యాణ మండప నిర్మాణ నిమిత్తం స్థలం కేటాయించాలని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఎంఆర్ఓను ఆదేశించారు.